రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. 8 నుండి 10 వచనాలు ఈ దినం మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 8 నుండి 10 వరకు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు. క్రీస్తు మీలో నున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనసు. శరీరానుసారమైన మనసు దేవుణ్ణి ఏమాత్రము సంతోషపరచలేదు, దేవుణ్ణి ఆనందింపచేయలేదు. మరి శరీరానుసారమైన మనసు ఎవరిని ఆనందింపజేస్తుందంటే వారి శరీరాన్ని, వారి శరీరాన్ని. కానీ ఆ ఆనందింపజేసిన తరువాత అది మరి ఎక్కడికి వెళ్తుందంటే నరకానికి వెళ్ళిపోతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, శరీరానుసారమైన మనస్సు మరణానికి తీసుకెళ్తుంది, ఆత్మానుసారమైన మనస్సు నిత్య జీవానికి తీసుకెళ్తుంది. శరీరానుసారమైన మనస్సు దేవుని సంతోషపెట్టలేదు. ఎందుకంటే మనం దేవుని ద్వారా ఈ లోకంలో ఉన్నాం, మనం దేవుని ద్వారా సృజించబడ్డాం. దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా మన జీవితాలు ఉండాలి, దేవుణ్ణి ఆనందింపజేసేవారిగా మన జీవితాలు ఉండాలి. అందుకే 9వ వచనం, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. దేవుని ఆత్మ మనలో ఉంటే, పరిశుద్ధాత్మ మనలో ఉంటే మనం దేవుణ్ణి సంతోషపెడతాం, దేవుని నీతిని నెరవేరుస్తాం, దేవుని పరిశుద్ధతను మనం పరిశుద్ధత కలిగి జీవిస్తాం. శరీరానుసారమైన మనసు తన ఇష్టానుసారంగా ఏది అనిపిస్తుంది అది, ఏది చేయాలంటే అది, శరీరము ఏ విధంగా కోరుకుంటే ఆ విధంగా జీవిస్తుంది. చివరికి అది నరకంలో, నిత్య నరకంలో ఎప్పుడు ఇంక తిరిగి రాని ఆ లోకంలోకి వెళ్ళిపోతుంది ప్రియదేవుని బిడ్డారు. కాబట్టి మనం ఈ దినం కొన్ని విషయాలు నేర్చుకుందాం. రెండు, ఒకటి శరీరానుసారులు ఎలా ఉంటున్నారు, ఆత్మానుసారులు ఎలాగ ఉంటారు అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయం, లూకా సువార్త 15వ అధ్యాయం బైబిల్లోని వారు తీద్దాం. 11 నుంచి 16 వచనాల్లో ఒక వ్యక్తి ఉన్నాడు.
కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తి దుర్వ్యాపారము వలన పాడు చేసెను.
ఆ చిన్న కుమారుడు పోయి పాడు చేశాను.
అదంతయు ఖర్చు చేసిన తరువాత దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగెను.
గొప్ప కరువు రాగా
వెళ్ళి ఆ దేశంలో ఒకని చెంత చేరెను. అతడు పందులు మేపుటకు తన పొలంలోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడును వానికేమియు ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు.
చాలు చాలు చాలు. ఇక్కడ ఇద్దరు కుమారులు, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడు తండ్రి దగ్గరే ఉంటున్నాడు, మరొక కుమారుడు తండ్రి దగ్గరే ఉంటూ తన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించాలని ఆశపడుతున్నాడు. చిన్న కుమారుడు తన ఇష్టానుసారమైన జీవితాన్ని ఎలాగంటే తన శరీరంలో అనేకమైన మార్పులు వచ్చినాయి. చిన్నపిల్లవాడు యవనస్తుడిగా ఎదిగాడు. ఎదిగిన తర్వాత తన శరీరంలోకి వచ్చే ఆశలన్నీ నెరవేర్చుకోవాలని తను ఇష్టపడుతున్నాడు, ఆశపడుతున్నాడు. మరి ఆశపడటానికి ఎవరిని అడుగుతున్నాడంటే తండ్రిని అడుగుతున్నాడు. నాకు రావాల్సిన ఆస్తిని నువ్వు నాకు ఇచ్చేయి, నేను వెళ్ళి నా ఇష్టానుసారంగా జీవిస్తాను, నా ఇష్టానుసారంగా జీవించి నేను డబ్బు సంపాదిస్తాను, ఈ లోకంలో ఉన్న సుఖ సంతోషాలన్నీ అనుభవిస్తాను అని చెప్పి తండ్రిని అడుగుతున్నాడు. తండ్రి, మీకోసమే కదా నేను సంపాదించిందని ప్రేమతో ఆ కుమారుడికి ఇచ్చేసాడు. తన ఆస్తిని తను తీసుకుని ఎక్కడికి వెళ్ళాడంట? కొన్ని దినములైన తర్వాత వాడు ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమును ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారముల వలన పాడు చేశాడు. ఏం చేశాడు? ఇచ్చిన డబ్బుని దుర్వ్యాపారాలు, ఒకటి మంచిది కాదు, అన్ని చెడు వ్యాపారాలు, మనస్సుకు నచ్చినట్లు కన్ను ఏది చూసి అది కావాలంటే అలాగే వెళ్ళిపోతున్నాడు. శరీరం ఏది కావాలంటే అలాగ తను జీవిస్తున్నాడు. ఎందుకంటే డబ్బు ఉంది, ఇష్టానుసారమైన జీవితం, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ దుర్వ్యాపారాలు చేశాడు. ఒకానొక సమయం వచ్చింది, అదంతా ఖర్చు చేసిన తరువాత అంత అయిపోయింది, అంత అయిపోయింది. ఎందుకంటే తను తన తండ్రి దగ్గర నుంచి తండ్రిని దుఃఖపరిచి ఆస్తిని తీసుకుని వచ్చేసాడు. తండ్రి తన కుమారుడికి ఎందుకు ఆస్తిని సంపాదించాడంటే ఒక మంచి జీవితాన్ని జీవించడానికి, సృష్టికర్త అయిన దేవునికి సంతోషపడే జీవితాన్ని జీవించడానికి. కానీ కుమారుడు అలా జీవిస్తున్నాడా అంటే లేదు. తన సొంతం, తన ఇష్టం, శరీరానుసారమైన జీవితం, భయము లేని జీవితం, భక్తి లేని జీవితం. త్రాగాలంటే త్రాగుతున్నాడు, తిరగాలంటే తిరుగుతున్నాడు, ఏది కావాలంటే అదేగా ఎంజాయ్ చేస్తున్నాడు. తను అనుకుంటున్నాడు ఈ సంతోషమే ఈ లోకంలో అవసరమైంది అనుకుంటున్నాడు. ఈ సంతోషం ఉంటే చాలు ఈ లోకంలో, ఇక ఇంకేం అవసరం లేదనుకుంటున్నాడు. అలాగా ఉన్న డబ్బంతా దుర్వ్యాపారాలతో పాడు చేశాడు. ఉన్న డబ్బంతా పాడు చేశాడు. డబ్బంతా అయిపోయింది. ఇప్పుడేం చేయాలి? ఇప్పుడేం చేయాలి? చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీకు ఎంతమందికి గుర్తుందో లేదు కానీ కొద్ది కాలం క్రితం మన దేశంలో సాఫ్ట్వేర్ చాలా ఉన్నతంగా పనిచేసింది. సాఫ్ట్వేర్ చదివిన ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినాయి. ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, 2 లక్షలు నెలకి జీతాలు. ఇంతింత గొప్ప డబ్బు జీతం వచ్చే వారికి లగ్జరీ జీవితాల్ని యవనస్తులు అలవాటు చేసుకున్నారు. లగ్జరీ, విలాసవంతమైన గృహాలు, ఏసీలు, విలాసవంతమైన కార్లు, విలాసవంతమైన ఫుడ్, అవన్నీ అలవాటు చేసుకున్నారు. ఒక్కసారిగా మీకు గుర్తుందో లేదో, దేశంలో సాఫ్ట్వేర్ పడిపోయింది. సాఫ్ట్వేర్ రంగం పడిపోయింది. పడిపోయే వారికి ఈ ఉద్యోగస్తులందరినీ తీసివేశారు. ఈ ఉద్యోగస్తులందరూ ఒక్కసారిగా ఉద్యోగం నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. నెలకు వచ్చే 1,00,000, 2 లక్షల రూపాయలు తీసుకునేవాళ్ళు ఇప్పుడు 10,000కి 15,000కి చేయవలసిన పరిస్థితి. అయ్యో, ఒక్క రోజుకే 10,000 15,000 ఖర్చు పెట్టేవాళ్ళు వారు. ఈరోజు నెల మొత్తం 30 రోజులు అదే 15,000తో జీవించాలంటే చాలా కష్టమయ్యి అనేక మంది సూసైడ్ చేసుకుని చనిపోయారు. ఇలాంటి జీవితం అవసరమా అని. కారణం ఏం తెలుసా? వాళ్ళు విలాసవంతమైన జీవితానికి అలవాటైపోయారు. అనుభవించడానికి, ఈ లోకంలో ఉన్న చెడును అనుభవించడానికి అలవాటైపోయి మరలా తగ్గి సాధారణమైన జీవితాన్ని జీవించడానికి ఏమాత్రం ఇష్టపడలేదు, ఏమాత్రం ఇష్టపడలేదు. కొంతమందికి మానసికమైన ఒత్తిడి వల్ల పిచ్చి వచ్చేసింది.
వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. ఈ లోకం అంతా మాయ, మాయ. ఈ లోకంలో శరీరానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించాలంటే నువ్వు వెళ్ళేది నరకానికి. శరీరానుసారమైన జీవితాన్ని జీవించినట్లయితే నువ్వు దేవుని సంతోషపెట్టలేవు, ఎవరిని సంతోషపెట్టలేవు. ఒకనొక సమయంలో నీ శరీరాన్ని సంతోషపెడుతుంది అనుకుంటావు, కానీ నీ శరీరము కూడా నీకు చెప్పిన మాట వినకుండా అనేకమైన రోగాలు పాలైపోయింది, వ్యాధులు పాలైపోయింది. అందుకే అంటాడు, శరీరానుసారమైన మనస్సు మరణానికి తీసుకెళ్తుంది, ఆత్మానుసారమైన మనస్సు జీవానికి తీసుకెళ్తుంది. ఆ యవనస్తుడు అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు డబ్బు లేదు, ఆకలి అవుతుంది. మరి ఆకలి అవుతున్న డబ్బు కావాలి కదా, ఎవరైనా ఏమైనా పెడతారేమో చూశాడు. అడుక్కోవడానికి చాలా కష్టంగా ఉంది. ఏదన్నా పని చేద్దాం అనుకున్నాడు. పని చేయడానికి వెళ్తే ముందు భోజనం పెట్టండి అంటే పని చేసి వచ్చిన తర్వాత భోజనం పెడదామంటున్నారు. పని చేసి వచ్చిన తర్వాత భోజనం పెడతామంటున్నారు. చూడండి ప్రియదేవుని బిడ్డారు, ఈరోజు చాలామంది జీవితాలు ఎలాగైనా అయిపోయినాయి. మరి అలాగే అక్కడే 16వ అధ్యాయం లూకా సువార్త 16వ అధ్యాయంలో 19వ వచనంలో ఒక అతను ఉన్నాడు. ధనవంతుడు ఒకడు నేను, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రము ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడువాడంట. ఇతను ధనవంతుడు. ఈయన ఏం చేస్తాడు? ప్రతిదినం సుఖపడుతూ ఉంటాడు. మంచి బట్టలు వేసుకుని హోందాగా ఉంటూ సుఖపడుతూ ఉంటాడు. అది శరీరానుసారమైన జీవితం. ఏది అనిపిస్తుంది అది చేయటం, ఏది అనిపిస్తుంది అది చేయటం. ఈరోజు చాలామంది శరీరానుసారమైన జీవితం, ఎవరినో మెప్పించడానికి, ఎవరినో ఆనందింప చేయడానికి, దేశాన్ని లేకపోతే సమాజాన్ని ఆశ్చర్యముక్తులుగా చేయడానికి ప్రవాహానికి ఎదురెళ్ళి సెల్ఫీలు దిగుతున్నారు, ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు. ట్రైన్ వెళ్తూ ఉన్నప్పుడు ఒక చేత్తో బయటకు వచ్చి సెల్ఫీలు దిగుతున్నారు, ఒక్కసారిగా స్తంభాలకు గుద్దుకుని చనిపోతున్నారు. ఇష్టానుసారమైన జీవితం. ప్రియదేవుని బిడ్డలారా, వింటున్నారా? శరీరానుసారమైన మనస్సు దేవుణ్ణి సంతోషపెట్టలేదు. నీ ఇంటి వారిని కూడా సంతోషపెట్టలేదు. నీ అన్నదమ్ముల్ని, నీ తల్లిదండ్రుల్ని, ఎవరిని నీ శరీరానుసారమైన మనస్సు సంతోషపెట్టలేదు.
దేవుణ్ణి సంతోషపెట్టాలంటే ఆత్మానుసారమైన మనసు మనకు కావాలి. ఆమేన్. అందరూ చెప్దాం హల్లెలూయా. చూడండి, అదే లూకా సువార్త 12వ అధ్యాయంలో ఇంకొక ఆయన ఉన్నాడు. ఈయన మంచి భూమి కలిగిన వాడు. ఈయన ఏమంటున్నాడో ఒకసారి విందాం మనం. 12వ అధ్యాయం 16వ వచనం, 16వ వచనం.
మరియు ఆయన వారి
మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను, ఒక ధనవంతుడు భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో ఆలోచించుకుని, నేను ఎలాగూ చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకునేను. డబ్బు వస్తుంది, పంట పండింది, చాలా విస్తారమైన డబ్బు వచ్చేసింది, ధాన్యం వచ్చింది, ఉన్న కొట్లు చాటలేదు, విప్పి మళ్ళా కట్టాలనుకుంటున్నాడు, మనసులో అనుకుంటున్నాడు. ఇక ఇప్పుడు వచ్చిన ఈ సంపద, ఇప్పుడు వచ్చిన ఈ ధాన్యం, ఇప్పుడు వచ్చిన ఈ పంట నేను అనేక సంవత్సరాలు కూర్చుని తినడానికి సరిపోతుంది. బా, ఎంత హ్యాపీ. ఇప్పుడు తను అనుకుంటున్నాడు, నా ప్రాణమా సంతోషించు, అనుభవించు, నా ప్రాణం ఆనందించు, నీకేమి కావాలో ఏం కోరుకోవాలో అది కోరుకో, తినుము, త్రాగుము, సంతోషించు అనుకుంటున్నాడు. ఏమండి, అనేక సంవత్సరాలు నీకు డబ్బు ఉందని బ్రతికి ఉంటావని నువ్వు అనుకుంటే సరిపోతుందా? నీ జీవ మరణాలు దేవుని వశమై ఉన్నాయి. దేవుని ఇష్టం అది. హల్లెలూయా. దేవుని ఇష్టం అది. దేవుడు నిన్ను ఈ భూమి మీదకి తీసుకొచ్చాడు, మరలా తర్వాత ఆయన ఆయన దగ్గరికి తీసుకుంటాడు. ఈ భూమి మీద నీవు దేవుణ్ణి గుర్తించి, నా దేవుడు యేసయ్యని గ్రహించి, ఆయన్ని అంగీకరించి ఆయనతో పాటు నడిచినట్లయితే, జీవించినట్లయితే తిరిగి ఆయన దగ్గరికి వెళ్తావు, లేకపోతే నరకానికి వెళ్ళిపోతావు, శాపగ్రస్తమైన జీవితంలోకి వెళ్ళిపోతావు. ఈరోజు డబ్బును చూసి చాలామంది విర్రవీగుతున్నారు కదా. అంటే ఈ నెల కాకపోతే వచ్చే నెల వస్తుంది, నాకు ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఆస్తులు వస్తాయి, స్థలాల మీద డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తాయని డబ్బును చూసి విర్రవీగుతూ ఉన్నారు. విర్రవీగే వారికి దేవుని ఆత్మ చెప్తున్న మాట ఏం తెలుసా? అయితే దేవుడు వెర్రివాడా అంటున్నాడంట.
దేవుడు అన్నాడు, వెర్రివాడా, నీకు వెర్రి పుట్టింది, నీకేం తెలీదు. నువ్వు అనుకుంటున్నావు నా దగ్గర ఉన్న ఆస్తి సంపదను బట్టి, నాకున్న అందాన్ని బట్టి, నాకున్న ఆరోగ్యాన్ని బట్టి నేను అనేక సంవత్సరాలు జీవిస్తాను అనుకుంటున్నావు. దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను. ఈ రాత్రి, ఈ దినమే, ఈ దినమే నీ ప్రాణాన్ని కావాలనుకుంటున్నా నేను. ఏం చేస్తావు? ఏమైపోతుంది నీ జీవితం? వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నీతిని నెరవేర్చే వారిగా ఉండాలి. దేవుడు నీకు సంపదిస్తున్నాడా? అనేక మందికి సంపద లేని వారికి, అనేక మంది ఆహారం లేని వారు, అనేక మంది దీనస్థితిలో ఉన్న వారికి దేవుని ప్రేమను ఆత్మానుసారమైన జీవితాన్ని జీవిస్తూ పంచిపెట్టేవారిగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీకు రెండు అంగీలు ఉన్నాయా? ఒక అంగీ ఇచ్చేసేయి, ఒక అంగీ ఇచ్చేయి. లేని వాడికి ఒక అంగీ ఇచ్చేయి. అది ఆత్మానుసారమైన జీవితం. శరీరానుసారమైన జీవితం అన్నీ నాకే కావాలి, ఎవరికి ఇవ్వడానికి లేదు, నేనే ఆనందంగా ఉండాలి, నేనే సంతోషంగా, నా కుటుంబమే సంతోషంగా ఉండాలనే జీవితం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అటువంటి వారిని ఆయన రాజ్యంలోకి రానివ్వడు, చోటు లేదు. దేవుని రాజ్యంలో చోటు సంపాదించుకోవాలంటే ఆత్మానుసారమైన మనసు మనకు కావాలి. ఆమేన్. అందరూ చెబుదాం హల్లెలూయా. ఆత్మానుసారమైన మనసు ఏంటి? ఆత్మానుసారమైన మనసు మనందరం చూసాం. ఆత్మానుసారమైన మనసు ఎలా ఉంటుంది, ఎలా జీవిస్తామంటే చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 44 నుంచి మనం చదువుకుందాం. 2వ అధ్యాయం 44 నుంచి, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమృద్ధిగా ఉంచుకునిరి. ఇదియు కాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి వారక్కర కొలది పంచిపెట్టిరి. మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుస్తూ దేవుని స్తుతించుచు ప్రజలందరూ దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండిరి. ఎలా ఉంటారు ఆత్మానుసారులు? ప్రేమించే వారిగా ఉంటారు. ఎలా ఉంటారు ఆత్మానుసారులు? నాకు సమృద్ధిగా ఉంది కదా, స్వార్థంగా నేనే తినాలనుకోరు, లేని వారికి పెట్టాలనుకుంటారు.
ఆత్మానుసారుల యొక్క సంఘము, ఆది అపోస్తుల యొక్క సంఘం. హల్లెలూయా. ఆది అపోస్తుల యొక్క సంఘము కట్టబడుతున్నప్పుడు ఆ సంఘములో ఉన్నవారు లేనివారు అనే భేదం లేకుండా జీవించారంట. సమృద్ధిగా, అందరికీ సమృద్ధిగా ఉంది. నాకున్నదా నేను అమ్మి అందరికీ పంచి ఇచ్చే మంచి హృదయం కలిగి ఉంది. అది ఆత్మానుసారమైన జీవితం. అది క్రీస్తు యొక్క జీవము కలిగిన జీవితం, దేవుని యొక్క ఆత్మ కలిగిన జీవితం. సమృద్ధిగా సంతోషంగా ఉన్నారు. ప్రతి దినము దేవుని ఆరాధిస్తున్నారు. ప్రతి దినము కుటుంబంగా ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రతి దినము అనేక మందిని క్రీస్తుని ఎరిగిన వారిని వారిలో చేర్చుకుంటున్నారు. కుటుంబ సభ్యులుగా ఆదరిస్తూ ఉన్నారు. ఉన్నదా ఈరోజు ఈ ప్రేమ? ఇరుగు పొరుగు వారిని ప్రేమించే ప్రేమ, ఇరుగు పొరుగు వారికి కష్టం కలగకుండా చూసుకునే ప్రేమ. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆత్మానుసారులు, దేవుని పరిశుద్ధాత్మసారులుగా, పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తులుగా, పాపము చేయని వారిగా ఉండేవారు. మీకందరూ తెలుసు కదా, యోసేపు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. చివరివాడు, యాకోబు యొక్క సంతానంలో 11వ వాడు. మరి అతను ఒకానొక సమయంలో ఐగుప్తులో ఉన్నాడు, బానిసగా ఉన్నాడు, పనిచేసేవాడిగా ఉన్నాడు. ఇంట్లో పోతీఫర్ ఇంట్లో పని చేస్తున్నాడు. ఏం పని చేస్తున్నాడో తెలియదు మనకి. మేనేజర్గా ఉన్నాడో, పాత్రలు కడుగుతున్నాడో, ఇల్లు శుభ్రం చేస్తున్నాడో మనకు తెలియదు. పని చేస్తూ ఉన్నాడు. అతను ఆత్మానుసారుడు, దేవుని ఆత్మతో ఉన్నవాడు. ఎలా చెప్పగలం? అంత అందంగా చక్కగా పనిచేస్తున్న వ్యక్తిని ఆ యజమానురాలు ఒకసారిగా మోహించింది, చూసింది, చాలా అందంగా ఉన్నాడు. ఆ యజమానురాలు తనను కోరుకుంటుంది. ఆ యజమానురాలు తనను అంటుంది, నీవు నాతో శయనించు అంటుంది, నాతో పాపం చేయి అంటుంది. శరీరానుసారమైన మనసు అయితే తన ఇష్టం, తన శరీరం ఏమనిపిస్తే అది చేస్తుంది కదా. యోసేపుతో దేవుడు అన్నాడు కనుక, యోసేపుతో దేవుని ఆత్మ ఉంది కనుక, నో, దేవుడు నాతో ఉన్నాడు, నేను ఇటువంటి పాప కార్యానికి, ఇటువంటి పాతకానికి నేను ఎందుకు ముందుకు వస్తాను? నేను ఎప్పుడు చేయను. కానీ ఊరుకుందా? లేదు, కాచుకుంది, ఎదురు చూస్తుంది, ఎప్పుడు దొరుకుతాడా.
ఈ ఆత్మానుసారమైన జీవితాన్ని పాడు చేద్దామని కాసుకుని కూర్చుంది. అవునండి, ఆత్మానుసారంగా జీవిస్తున్నప్పుడు సాతాను కాచుకుని కూర్చుంటుంది. ఎవరిని మృంగుదామా, ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు అపవాదులు వేద్దామా, నిందలు మోపుదామా, అవమానిద్దామా, పాపంలో పడేద్దామా అని కాచుకుని ఉంటుంది. యోసేపు కొరకు ఆ యజమానురాలు కాసుకుంది. ఒకరోజు ఆమెన్న గదిలోకి వెళ్ళాడు. ఏం పని చేయడానికి వెళ్ళాడు? ఒకసారిగా పైన పడింది, దెయ్యం పడినట్టుగా. నాతో ఈరోజు సంతోషించు అంటుంది. వద్దు, కూడదు, నా దేవుడు నాతో ఉన్నాడు. హల్లెలూయా. ఎంత ఆత్మానుసారమైన మనసు, ఎంత దేవుని భయం భక్తి. ఆత్మానుసారులు దేవుని జీవము కలిగిన వారు. ఆమె ఎప్పుడైతే ఆమె నాతో ఆనందించు అని పైన పడిందో, ఆయన మీద ఒంటి మీద ఉన్న ఆ బట్టను విడిచి, అంటే ఆ షర్టును విడిచిపెట్టుకుని బయటికి పరిగెత్తాడే కానీ తనతో శరీరానుసారంగా పాపం చేయటానికి ముందుకు వెళ్ళలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, పాపాన్ని జయించాడు. ఆత్మానుసారమైన జీవితంలో జీవము కలిగిన వ్యక్తిగా జీవించాడు. తన శరీరానుసారంగా తన కంటికి నచ్చినట్టుగా శరీరంలో వచ్చే ప్రతి ఉద్వేగానికి పడిపోలా అతను. యోసేపు యవనస్తుడు, యోసేపు ఎక్కడో దూరదేశంలో ఉన్నాడు. యోసేపు అన్నదమ్ముల మధ్యలో లేడు. యోసేపు అమ్మా నాన్న దగ్గర లేరు. వింటున్నారా? ఈరోజు చాలామంది దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ అమ్మా నాన్న దగ్గర ఉంటున్నారు, అన్నదమ్ముల దగ్గర ఉంటున్నారు, బంధువుల మధ్యలో ఉంటున్నారు, సంఘంలో ఉంటున్నారు. కానీ ఆత్మానుసారమైన జీవితాన్ని జీవించడానికి ఏమాత్రం ఇష్టపడతలేదు. శరీరముకు నచ్చినట్లు, కంటికి నచ్చినట్లు, మనస్సుకు నచ్చినట్లు జీవిస్తున్నారు. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మనందరం ఆత్మానుసారంగా జీవించాలని ఆయన శరీరధారికి లోకానికి వచ్చాడు. ఆయన శరీరధారికి లోకానికి వచ్చి ఆయన శరీరము నలగొట్టబడింది. ఆయన శరీరము నాగుల చారల వలె దున్నబడింది. ఆయన శరీరము, యేసుక్రీస్తు యొక్క శరీరము సర్వమానవాళి పాపము కొరకు సిలువలో రక్తము చిందించి మరణించి పాతిపెట్టబడి తిరిగి లేచాడు. ఆయన సజీవుడు, మరలా ఆయన త్వరలో రానై ఉన్నాడు. ఆయన కోరుకుంటున్నాడు ఆత్మానుసారమైన మనస్సు కలిగి జీవించాలని. వారు ఆయనతో నిత్యము జీవిస్తారు. అటువంటి జీవితం మనం కూడా జీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.